కోడుమూరు కోటపై TDP జెండా ఎగురవేయాలి, గెలుపు అభివృద్ధికి నాంది కావాలి. పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామం. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామమని, గెలుపొందిన ప్రజాప్రతినిధులు అభివృద్ధికి నాంది పలకాలని, కోడుమూరు కోటపై TDP జెండా ఎగురవేయాలని స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే శిఖామణి పెద్ద కుమారుడు TDP నాయకులు మణిబాబు కోరారు. ఈ రోజు కోడుమూరు నియోజకవర్గంలోని మునగాలపాడు గ్రామంలో ఓటు వేసి అందరూ ముందుకు రావాలని కోరారు. ఓటు హక్కు కలవారు నోటు వినియోగించుకొని సమాజాభివృద్ధికి పాటుపడాలని కోరారు.
ఎండాకాలం చాకలేస్తుంది వాన.
అయితే ఒకటే సార్, మూడు ఆటోలు పెడతారు, వచ్చేస్తారు.
నిలబడండి, అట్లా నిలబడండి.
నువ్వు బాగుంది, నేను ఉంటా.
అన్నా, స్లో రన్.
అభ్యర్థి ఏ పార్టీ వారైనా గ్రామానికి అభివృద్ధి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. గతంలో కంటే ఓటర్స్ గణనీయంగా ఓటు వేయడానికి వస్తున్నారు. మామూలుగా సాయంత్రం కూడా 90% పోలింగ్ కావడానికి ఎక్కువ శాతం ఉంది. అదే ఇలాంటి అవాంఛనీయ సంఘటన కూడా పోలీసు వారు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినారు. ప్రశాంతంగా సాయంత్రం వరకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వచ్ఛందంగా ఎవరికి వేయాలో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వేస్తున్నారు. ఎవరు వాళ్ళని ప్రలోభం చేయడం లేదు.